U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
First of all congrats.
Thank you.
So healthy baby, first of all boy.
Healthy baby boy.
అంత బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్ మీద నిజంగా నాకు తెలిసి మీ బాయ్ కి నువ్వు ఇచ్చే గిఫ్ట్ అదే అనుకోవచ్చు.
యాక్చువల్లీ మీరు నమ్మరు, నాకు సార్ కరెక్ట్గా స్టేజ్ ముందు అనౌన్స్ చేసిన ఇట్లా అడిగా, సార్ మీరు ఎప్పుడైనా రాకపోతారు, నాకు ఏమైనా న్యూస్ చెప్పకపోతారు అన్నప్పుడు ఆయన okay here is the news for you Shekhar అనగానే ఫస్ట్ నా మనసులో భార్య సేఫ్గా ఉందా లేదా, తనకి ఏం కాలేదు అనేది ఫస్ట్ వస్తుంది.
షాక్.
Your wife delivered and అన్న దగ్గర అండ్ సేఫ్ అనేది వినపడింది. ఇంకా బేబీ బేబీ బాయ్ అనేది కూడా నాకు వినపడలేదు. సేఫ్ అని చెప్పి ఒక్కసారి అయిపోయింది.
సేఫ్
తర్వాత నేను బేబీ బాయ్ అని చెప్పినట్టున్నాడు కదా, బాబాయ్ బాయ్ అని చెప్పాను అనుకున్నాను.
తర్వాత అడిగారా? సూపర్. నిజంగా అంటే ఆ ఎగ్జాక్ట్ ఆ మూమెంట్ మాకు నిజంగా కనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. కట్ చేస్తే షోలోకి వెళ్దాం. సో ఏం కారణం వల్ల వచ్చారని మీరు అనుకుంటారు? ఎందుకంటే మాకు తెలిసినంత వరకు చాలా బాగా ఆడుతున్నారు, టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అని ప్రతి ఒక్కరు అన్నారనమాట. సో ఎందుకు అలా వచ్చారనుకుంటాను?
సర్దార్ సినిమా చూసారా మీరు? దాంట్లో మన కార్తీ జైల్లో ఉంటాడు, అలా ఉంటాడు అన్నాళ్ళు ఆయన.
ఓకే
కోడ్ రెడ్ అని రాగానే టాప్ అని ఏదో ఒకటి చేసి బయటకు వచ్చేస్తాడు.
ఓకే
బిడ్డ పుట్టిన ఆనందంలో ఏదో చేసి బయటికి రావాలనిపించింది.
డార్లింగ్, యాక్చువల్లీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ ర్యాపిడ్ ఫైర్ ఉన్నట్టుంది మనకి టైము.
చెప్పు చెప్పు.
అండ్ అరే బేబీ పుట్టారు, సో శేఖర్ రిక్వెస్ట్ చేసి వచ్చేసాడు అంటాను. సో దానికి ఏమంటారు?
నిజమే, కాకపోతే రిక్వెస్ట్ చేసుకుంది బిగ్ బాస్ అని కాదు, హౌస్ మేట్స్.
ఓకే. సో కాదు అంటే శేఖర్ ఏం చూపించాలని వెళ్ళారు, ఏం చూపించుకుంటూ వచ్చారు?
ఛాతి చూపించుకుంటూ వెళ్ళాను, వీపు చూపించుకుంటూ వచ్చాను కాదు. బట్ నాకు అక్కడ ఫుడ్ ప్రాబ్లం అయింది. ఇంకోటి ఏంటంటే బిడ్డను చూద్దామనే అంటే దానివల్ల కొంచెం డౌన్ అయ్యి డల్ అవ్వడం వల్ల, లేకపోతే ఇంకో ఏదో మొత్తానికి బిడ్డను చూడాలనేది గట్టిగా ఉండింది. సో వచ్చేసి అవును
అండ్ మొత్తం వెజిటేరియన్ కదా మీరు, సో వెజిటేరియన్ ఫుడ్ కూడా అంటే అంత పోషకాలు రాలేదు, దానివల్ల కొంచెం వీక్ అయ్యాం అంటారు.
అవును దానివల్ల అబ్సల్యూట్లీ.
ఎగ్జాక్ట్లీ.
ఇంకా చాలా అంటే చాలా అంటే వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను నేను, ఇంకా చేసేది ఏం లేకుండే, అక్కడ ఆప్షన్ లేకుండే. ఎగ్ కంపల్సరీగా తినాలి, లేకపోతే ప్రోటీన్ పడదు. ఎందుకంటే ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకెళ్ళిపోయారు, మనం తినలేదు.
ఓకే. అండ్
ఆఖరికి ఉన్న పన్నీర్ ప్యాకెట్ కూడా కొట్టేశారు. ఈ దొంగలు చేస్తారు కదా అసలు.
అవును అవును
మీరు చూసారో లేదో, నేను చేసిన ఆదిత్యకి నేను ఇచ్చిన బాటిల్ చూసారా? అది
రాలేదు మాకు
నాకు అదే అనిపించింది, ఎందుకు సెకండ్ వీక్లో నేను చేసిన ఒక మీకు చెప్తా ఏం జరిగిందంటే, విష్ణుప్రియ ఒక
బ్రో.
ఒక నిమిషం.
ఒక పల్పి ఆరెంజ్ దాగి అలా మా దగ్గరికి వచ్చి ఊరిచ్చింది.
ఆ, ఉమ్, ఉమ్, అవును.
ఊరిచ్చిన తర్వాత ఖాళీ బాటిల్ అక్కడ పెట్టేసింది.
ఉమ్, ఉమ్,
ఆ బాటిల్ రూమ్లో ఉంటే నేనేం చేశానంటే ఆ బాటిల్ తీసుకెళ్ళి నీళ్ళు పోసి దాంట్లో పసుపు వేసి కొంచెం కారం వేసి అది మళ్ళీ పల్పీలాగా తయారు చేసి జేబులో పెట్టుకుని తిరుగుతున్నా.
అవును. ఉమ్, ఆ, ఓ ఆ,
అది అది అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఏంటి మా రూమ్లో ఏమైనా కొట్టేసావంటే ఇదిగో చూడు కొట్టేసా అని చెప్పి చూపించాను.
ఆ,
హే కొట్టేసావా మా రూమ్ చెప్తాంటే ఫ్రెండ్ కదా చెప్పక చెప్పకంటే అని చెప్పి అక్కడ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి దాపెట్టుకుంటుంటే బయట అక్కడికి వెళ్ళి కొట్టేసాడు కొట్టేసాడు అని చెప్పి పరిగెత్తుకుని వచ్చి అది తీసుకు తాగితే అసలు రానే రాలేదు.
ఆ, ఓకే. కానీ అది ఎంత స్క్రీన్ మీద ఎక్కడ కనిపించలేదు.
అది విచిత్రం నాకు. ఇలాంటివి చాలా జరిగినాయి.
ఉమ్,
నేను చేసిన అల్లరి కానీ చిలిపి కానీ నాటి కానీ జోక్స్ కానీ ఏమి రాలే సెకండ్ వీక్లో.
ఉమ్, ఉమ్.
కావాలని ఎడిట్ చేశారా లేకపోతే ఏ నేను కనబడలేదా వాళ్ళకి
సెకండ్ వీక్ మొత్తం స్క్రీన్ ప్రెజెంటేషన్ తక్కువ ఉంది అనే టాక్ ఎక్కువ వినిపిస్తుంది.
అనిపించింది.
ఉమ్.
దీనికి తోడు టాస్క్ల విషయంలో కూడా నాకు పేర్లు కూడా నా అవకాశం కనబడలే అక్కడ.
అవును, ఎందుకు?
వాళ్ళు వేరే పేర్లు ఇచ్చేశారు. వ్యాక్సిన్లోకి వాళ్ళే, ఇంకా దాంట్లో ఇంకో వేరే వేరే ప్రతి దాంట్లోనూ వాళ్ళ పేర్లే ఉండే.
ఉమ్.
ఆ పృథ్వీ, నబీలు, నిఖిల్ ముగ్గురు వీళ్ళ పేర్లే రిపీట్ అవుతూ ఉండే.
నిఖిల్, ఉమ్. ఆ.
వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ అవకాశాలు, మాకు ఒక్క అవకాశం కూడా, నాకైతే ఒక అవకాశం కూడా లేకుండా వచ్చిన అవకాశం నేను అడిగా.
ఓకే. ఉమ్.
సాక్స్ గేమ్ అంటే నీ కాలు చిన్నది, ఇది సన్నగా ఉన్న కాళ్ళు సాక్స్ ఊడిపోతుంది ఇటని పితి పితి రీజన్స్ ఏవో చెప్పారు.
అవును అవును.
ఇంకా వాళ్ళు వాళ్ళు ఒకటే అని నాకు ఒక చిన్న ఫీలింగ్ వచ్చింది,
ఇప్పుడు వచ్చిన మూడు టాస్క్లో కూడా మీకు ఎక్కడ స్కోప్ ఇవ్వలేదు అనమాట.
ఛాన్స్ రాలే. ఇంకా ఫైనల్గా వచ్చింది సంచాలకుగా వచ్చింది. సో మొత్తానికి నేను చా సంచాలకు, వాళ్ళు చాలాకు, బాగా చాలాకు.
సో సంచాలకి బయటకు వచ్చారంటవా? అండ్ ఇంకోటి ఏంటంటే మణికంఠ విషయం చూసుకుంటే ఫస్ట్ వీక్ మణికంఠని తిట్టారు, అందరూ నెగిటివ్ చేశారు. బట్ సెకండ్ వీక్ తనకి ఎక్కువ స్కోప్ ఇచ్చారనమాట. సో అంటే అది ఏమైనా జనరల్లీ జరుగుతుందా?
అంటే ఫస్ట్ వీక్ ఎండింగ్లో ఆయన చెప్పిన స్టోరీ వల్ల కొంతమంది జనాలు కనెక్ట్ అయి ఉంటారు, నా సింపతి వర్కౌట్ అయిందండి.
ఉమ్. ఓకే. కాదు, ఫ్రైడే వరకు మీ ఓటింగ్ చూసుకుంటే మిడిల్లో ఉన్నారనమాట. యాక్చువల్లీ బాటంలో ఉన్న వాళ్ళే ఎలిమినేషన్ అనమాట. సడన్ ఫ్రైడే రోజు నైట్ ఏం జరిగిందంటారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫుటేజ్ ఏమి లేకుండా సెకండ్ వీక్లో వాళ్ళు నేను మాట్లాడిన జోకులు చూపించక, నేను చేసిన ఆ చిలిపి పనులు చూపించక, ఇప్పుడు అందరూ ఊరికే దొంగతనాలు చేస్తున్నారు, నేను చేసిన దొంగతనం కాదు, లిటరల్లీ ఆ ఖాళీ బాటిల్ తీసుకొని దాంట్లో పల్పి ఆరెంజ్ క్రియేట్ చేశారు.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్.
అది ఎక్కడ పోయిందో తెలియదు. సో ఇలాంటివన్నీ కూడా నువ్వు మిస్ చేసేసి నువ్వు ఆడలేదంటే నేనేం చేస్తాను?
అంటే లాస్ట్ సీజన్ లో శివాజీ గారికి ఇలాంటివన్నీ చేసిన వాళ్ళు ఎక్కువ స్కోప్ చూపించారు అనమాట. ఈ సీజన్ లో shekar basha అదే రేట్ లో వెళ్తున్నారు అనుకునే టైంకి ఒకసారి అన్ఫైర్ ఎలిమినేషన్ అనేటట్లు చూపిస్తున్నారు.
అన్ఫైర్ అంటే అన్ఫైర్ ఎలిమినేషన్ కాదు, అన్ఫైర్ చూపించకపోవడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఎలిమినేట్ అనేది బాధ లేదు, నేను కష్టపడి చేసిన కష్టపడగలిదే కష్టపడే ఉన్నాను కదా, కడుపు కొట్టుకొని ఫ్యామిలీని అన్ని చూసి అన్ని జోకులు వేసి ఎంటర్టైన్ చేయడానికే వచ్చాను.
ఉమ్, ఉమ్. అదే కదా. ఉమ్,
అరే ఎంటర్టైన్ చేస్తే అది కూడా నువ్వు చూపించుకోకపోతే నేనేం చేస్తాను?
ఉమ్.
నాకు అది
సో ఫైనల్ గా ఏం ఏం నేర్చుకున్నారు బిగ్ బాస్ నుండి? అంటే ప్రతి ఒక్కటి నేర్చుకోవడానికి వెళ్తారు అంటారు కదా, సో మనం బిఫోర్ కూడా మాట్లాడుకున్నాం. సో ఏం నేర్చుకున్నారు?
ఏమండి ఆలోచించుకొని చెప్తానండి.
ఫోన్ వాడకూడదని నేర్చుకున్నారా? So thank you so much.
Yeah.